హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతే నమః. దీనామ విత్రివత్ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం యతే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో why బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, మీరు జన్మించిన తేదీ 6/15/24 ఈ తేదీలో జన్మించిన వారికి 2025 సంవత్సరంలో ఎలా ఉంటుందో సంఖ్యాశాస్త్రం ద్వారా, వారి యొక్క జాతకం ఎలా ఉంటుందో సంఖ్యాశాస్త్రం ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం. మీ బర్త్ సంఖ్య 6, 15, 24 వచ్చినా లేకుంటే జన్మించిన బర్త్ నెల సంవత్సరం కూడితే 6, 15, 24 వచ్చిన వారికి ఈ 2025లో చాలా అద్భుతంగా వజ్రంలాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాము. 2025 మొత్తం కూడితే 9 వస్తుంది. 9 అంటే కుజుడు, 6 అంటే శుక్రుడు. 9కి 6కి చాలా సహాయ స్ఫూర్తి ఉన్న కలయిక, మంచి స్నేహం సంబంధాలు ఉన్న కలయిక. ఎవరైతే 6, 15, 24లో జన్మించి ఉంటారో ఈ 2025లో మీకు కుజుడు అండగా ఉండి మీ చేయి పట్టుకొని పైకి తీసుకొని వెళ్తూ ఉంటాడు, చక్కగా నడిపిస్తూ ఉంటాడు. మీ చేయి పట్టుకుని ఏ విధమైన ఆటంకాలు లేకుండా కుజుడు మీ చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. ఈ 6, 15, 24 వారు చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు. ప్రతిరోజు పండుగలాగా గడుపుతారు. వీరికి డబ్బులు ఎలా సంపాదించాలో వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే 6 అంటే శుక్రుడు, శుక్రాచార్యులు. ఈ శుక్రుడు డబ్బుకు కారకుడు, ధనకారకుడు, ప్రేమకు కారకుడు, అలానే అందం సౌందర్యానికి కూడా కారకుడు. కావున వీరికి ఎక్కువగా వ్యాపార రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో, ట్రేడింగ్లో వీరు పట్టిందల్లా బంగారమే, పట్టిందల్లా బంగారమే. వీరి కోసమే ఈ కొన్ని వ్యాపారాలు ఉన్నాయి అని చెప్పవచ్చు. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆరవ సిరీస్ వారికి కలిసి వచ్చే తేదీలు 2, 11, 20, 29, అలానే 4, 13, 22, 31, అలానే 5, 14, 23, అలానే 6, 15, 24, అలానే 7, 16, 25, అలానే 8, 17, 26 మరియు 9, 18, 27. ఈ తేదీలలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, చేసుకోగలరు. మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తున్నాం. 2, 11, 20, 29, అలానే 4, 13, 22, 31, అలానే 5, 14, 23, అలానే 6, 15, 24, అలానే 7, 16, 25, అలానే 8, 17, 26 మరియు 9, 18, 27. ఈ తేదీల్లో జన్మించిన వారితో మీరు స్నేహం చేసిన చాలా బాగా కుదురుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అయితే మీకు ఈ తేదీల్లో జన్మించిన వారితో మంచి లాభాలు ఏర్పడతాయి, మంచి లాభాలు ఉంటాయి, స్నేహం బాగా కుదురుతుంది. అలానే ఈ 6, 15, 24 జన్మించిన వారికి కలిసి వచ్చే రోజులు సోమవారము, మంగళవారము, బుధవారం, శుక్రవారం మరియు శనివారం. ఆరవ సిరీస్ వారికి కలిసి రాని తేదీలు, పనికిరాని తేదీలు 1, అలానే 10, 19, 28 మరియు 3, 12, 21, 30. ఈ తేదీలలో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే బాగుంటుంది, వాయిదా వేసుకోగలిగితే చాలా బాగుంటుంది. అలానే 1, 10, 19, 28 మరియు 3, 12, 21, 30 ఈ తేదీలలో జన్మించిన వారికి సాధ్యమైనంత వరకు దూరం పెట్టండి, దూరంగా ఉండండి. ఈ జన్మ తేదీల వారితో మీరు స్నేహం చేయడం అంత మంచిది కాదు. ఒకవేళ మీరు గురుగారు, ఒకవేళ మీరు చెప్పినట్టు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమై ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ పేరులోని అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మీ పేరును పూర్తిగా మార్చడము, మీరు జన్మించిన తేదీని మార్చడము ఇవన్నీ కూడా అంతా పోహ, అలా ఏమీ జరగదు. ఈ సంఖ్యాశాస్త్రం అనేది మాకు తెలియదండి, ఇదేదో ఇంగ్లీష్ వాళ్ళది, వాళ్ళకి సంబంధించింది అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అది చాలా పొరపాటు. కొద్దిపాటిగా మీ పేరును సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ పేరు అలానే ఉంటుంది.
అయితే ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని ఎందరో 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 చాలా ముందడుగులో ఉన్నారు. ఇవాళ రాజకీయ నాయకులు కావచ్చు, సినీ రంగానికి సంబంధించిన వారు కావచ్చు, అలానే క్రికెటర్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కావచ్చు, వీరంతా కూడా ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మార్పు చేసుకున్న వారే గమనించగలరు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే సంఖ్యాశాస్త్రముని అనుసరించిన వారు ప్రథమంగా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మనకి నడుపుతున్న ఉప ముఖ్యమంత్రి గారు వారు సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించిన వారే, పేరుని మార్పు చేసుకున్న వారే. అలానే చిరంజీవి పేరు మార్చుకున్నవాడే. అలాగే మోహన్ బాబు పేరు మార్చుకున్నవారే సినిమా వాళ్ళు. సినిమా హీరోయిన్లు అయితే ఇక చెప్పనవసరమే లేదు. ఎందరో వాళ్ళందరి పేర్లు కూడా ఏవో పేర్లు, అలాంటి పేర్లన్నీ తీసుకొచ్చి ఇలాంటి పేర్లు మార్చుకుని పైకి వచ్చిన వారే. కాబట్టి వారిని చూసి చెప్పడం కాదు, వారిని చూసి మిమ్మల్ని మార్చుకోమనడం కాదు. మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఈ సంఖ్యాశాస్త్రము చాలా పురాతనమైనది. ఇందులో జపాలుండవు, తపాలుండవు, హోమాలు ఉండవు, ఏమి ఉండవు, ఇదేదో ఇంగ్లీష్ వాళ్ళదని ప్రతి ఒక్కరూ అపోహ అపోహ అపోహ. ఈ అపోహ వల్లనే, ఈ యొక్క మాటల వినుట వల్లనే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని ప్రతి ఒక్కరూ దూరంగా పెట్టారు. కానీ మన యొక్క జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే చూసుకున్నట్టయితే జన్మించిన నక్షత్రమును బట్టి ఆ నక్షత్రానికి వచ్చే పేరును బట్టి మన పెద్దలు నిర్ణయిస్తారు. అలా పేర్లు పెడుతున్నారు. చాలా విశేషమే. ఎందుకంటే దాంట్లో ఏమైనా దోషాలున్నా జన్మజాత చక్రంలో మీకు జపాలు చేయించి, పూజలు చేయించి, అభిషేకాలు చేయించి, దానాలు చేయించి ఎన్నో రకాలుగా జరిపిస్తూ ఉంటారు. పుట్టిన సమయంలో తేడాలు ఉండబట్టి అది విశేషం. దాన్ని ఎవరు కూడా కాదనే అర్హత కానీ హక్కు కానీ ఈ సృష్టిలో ఎవరికీ లేదు. అది జ్యోతిష్య శాస్త్రం. అలానే జ్యోతిష్య శాస్త్రంతో సమానమైన శాస్త్రము ఏదైనా ఉన్నది అంటే ఈ సంఖ్యాశాస్త్రమే. కావున మీరు గమనించండి, పెద్దలు అంతా కూడా ఇలా మార్పు చేసుకుని చేసుకుని వచ్చిన వారిలే ఈ యొక్క సంఖ్యాశాస్త్రము ద్వారా. అంత విశేషమైన సంఖ్యాశాస్త్రము ఇది, చాలా పురాతనమైనది. ఇది కేవలము భారతదేశంలోనే ఉన్నది, ఇంగ్లీష్ వాళ్ళదైతే కాదు. కానీ అపోహ వలన ఇంగ్లీష్ వాళ్ళది ఇంగ్లీష్ వాళ్ళదని ఒక బ్రాండ్ వేసేశారు. కానీ ఇదైతే బ్రాండ్ కాదు. ఇది కేవలము మన యొక్క శాస్త్రంలో ఇది ఒక భాగమే సంఖ్యాశాస్త్రము. కావున మీరు గమనించి ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా మీ యొక్క వ్యక్తిగత విషయములను, కుటుంబ విషయములను, సంతాన విషయములను, వివాహ విషయములను, అలానే కోర్టు విషయములను, అలానే ఆస్తి తగాదాలు, అలానే ఎన్నో రకాల సెటిల్మెంట్ తగాదాలు, ఇవన్నీ కూడా ఈ సంఖ్యాశాస్త్రములో మేము మీ యొక్క పేరును పరిశీలించి మీకు అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నిర్మూలనం అయిపోతాయి. వీటిల్లో చాలా విశేషము. ఇందులో ఏమీ ఖర్చు పెట్టవలసింది ఏమీ పెద్దగా ఏమీ ఉండదు. మీరు తెలుసుకోండి, తెలుసుకుని ఆచరించండి, నమ్మండి, నమ్మి ఆచరించండి. చాలా విశేష ఫలితాలు అందుకుంటారు, ముందంజలో ఉంటారు. అందరితో పాటు మీరు కూడా ముందుగా ఉంటారు. మీ వ్యాపార వ్యవహారాల్లో ముందుగా ఉంటారు, ఉద్యోగ వ్యవహారాల్లో ముందుగా ఉంటారు, అన్నిటిలో కూడా ముందంజ ఉంటారు. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అంత విశేషమైనది. అందరూ కూడా తెలుసుకొని ఈ సంఖ్యాశాస్త్రాన్ని కనుక మీరు కనుక పాటించినట్టయితే మీ జీవితంలో ఎంతో ముందుకు రావడానికి మంచి అవకాశాలు ఉన్న శాస్త్రము సంఖ్యాశాస్త్రము. జ్యోతిష శాస్త్రాన్ని అయితే మేము ఏమాత్రము తప్పు పట్టడం లేదు. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు నమ్మండి, నమ్మి ఆచరించండి. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.